వైశాఖపురాణం 27వఅధ్యాయము. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. కలి ధర్మములు పితృముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమనిట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విన్న శృతకీర్తి మహాముని, ఈ వైశాఖ మాసమున ఉత్తమమగు తిథులేవి, దానములలో ఉత్తమముగు దానములేవి, వీనిని ఎవరు ఏ లోకమున వ్యాపింపచేసిరి, దయయుంచి నాకు వివరముగా చెప్పగోరుదనని అడిగాను. అప్పుడు శృతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశి అందుండగా వైశాఖ మాసమున వచ్చు 30 తిథులను ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపుల పుణ్యమునిచ్చును. అన్ని దానముల ఎందును పుణ్యప్రదమైన దానతీర్థముల ఎందును స్నానమాడుట వలన వచ్చు పుణ్యమును వీనన్నిటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానము చేయటం వలన పొందుచున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథ శ్రవణము ఇవన్నీయును సద్యోముక్తిదాయకములు సుమా. రోగము, దారిద్ర్యము వీనికి లోబడి స్నానాధికమును చేయలేని వాడు శ్రీహరి కథను విన్న సర్వ పుణ్యకార్యములను చేసినంత ఫలమునందును. పవిత్రమగు వైశాఖ మందలి దినములను జలాశయముల దగ్గరగా నుండి శరీరము బాగున్నను స్నానాధికం చేయక గడిపిన వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు దోషం చేయుట, తనకు తానే అపకారం చేసుకొనట మున్నగు వారిని చేసినంత పాపం నందును. శరీరారోగ్యం సరిగా లేనిచో శ్రీహరిని మనసును తలుపవలెను. వైశాఖ మాసకాలము సద్గుణాకారము సర్వపుణ్య ఫలప్రదము. సజ్జనులను దయావంతులను ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపవారెవరుందురు, ఎవరు నుండరని భావం. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గ్రుడ్డివారు, నపుంసకులు, విధవలు, విధురులు అంటే భార్య లేనివారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరినూ యథాశక్తిగా నాచరించి తరింపదగిన పుణ్యకాలము వైశాఖ మాసకాలము. సర్వ ధర్మకార్య ఫలప్రాప్తికి మూలమైన వైశాఖ మాసమున ధర్మకార్యములను స్నాన దానాదులను చేయువారును సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభములకు వైశాఖ మాస ధర్మములను ఆచరింపని వారు సులభముగా నరకలోకములను పాపాత్ములే చేరుదురు, సందేహం లేదు. పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వపాపములను హరించి సర్వపుణ్యములను ఇచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడుండగా పాపమును నివారించుచు పితృదేవతలకు మిక్కిలి ప్రీతి కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధమును చేసిన గయలో కోటి మార్లు పిండ ప్రదానము చేసిన పుణ్యఫలము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు వినుము. 30 కలియుగములు గడిచిన తర్వాత సర్వధర్మ విహీనమగు ఆ నర్తదేశమున ధర్మవరుణుడను బ్రాహ్మణుడు ఉండెను. 31వ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరినూ వర్ణ ధర్మములను విడిచి పాపకార్యములందాసక్తులై ఉండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవరుడు పుష్కర క్షేత్రమున మనోరథముతో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయాను. కొందరు మునులు కూర్చుని పుణ్యకథా ప్రసంగములను చేయుచుండగా ధర్మవరునుడచ్చటికి చేరెను. అచ్చటనున్న మునులు కర్మలయందు ఆసక్తి గలవారై యుగమును మెచ్చుచు ఇట్లనిరి. కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చినంతటి పుణ్యము త్రేతాయుగమున ఒక మాసము చేసిన వచ్చును.
ద్వాపరయుగమున ఒక పక్షము చేసినంతటి పుణ్యము వచ్చును. కానీ దానికి 10 రెట్లు పుణ్యము కలియుగమున శ్రీ మహావిష్ణువు స్మరించున వచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము దయాపుణ్యములు దాన ధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానమును చేసినచో కరువు కాలమున అన్నదానమును చేసిన వాని వలె పుణ్యలోకమునకు పోవుదురు అని అనుకొనుచుండిరి. ఆ సమయమున నారదుడచ్చటకు వచ్చెను. అతడు ఆ మునుల మాటలను విని ఒక చేతితో శిశ్నమును మరొక చేతితో నాలుకను పట్టుకుని నవ్వుచు నాట్యం చేయసాగను. అచ్చటనున్న మునులు ఇట్లెలా చేయుచున్నావని అడుగగా నారదుడిట్లని, మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగము వచ్చినదని తెలిసి ఆనందం పట్టలేక నాట్యం ఆడుచు నవ్వుచున్నాను. మనం అదృష్టవంతులము. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యం కలియుగము. ఈ కలియుగమున స్మరణము చేతనే సంతోషించి కేశవుడు క్లేశమును నశింపచేయువన్న సంతోషము నాపుకొనలేకపోతుని. మీకొక విషయమును చెప్పుచున్నాను వినుడు. శిశ్నమును నిగ్రహించుట కష్టము, అనగా సంభోగాభిలాషను నిగ్రహించుకునుట కష్టము. నాలుకను రుచి చూచుటను నిగ్రహించుట కష్టము, అనగా తిండిపై ధ్యాసను తగ్గించుకునుట కష్టము. కలియుగమున భోగాభిలాష తిండి ధ్యాస వీని నిగ్రహించుకునుట మిక్కిలి కష్టం. కావున నేను శిశ్నమును నాలుకను పట్టుకొంటినని నారదుడు వివరించెను. మరియు ఇట్ల నేను శిశ్నమును జిహ్వను నిగ్రహించుకొన్నచో పరమాత్మయగు శ్రీహరి దయ ఈ యుగమున సులభ సాధ్యము. కలియుగమున భారతదేశము వేద ధర్మములను విడిచి ఆచార వ్యవహార శూన్యమైనది. కావున మీరు ఈ దేశమును విడిచి ఎచ్చటికైనను వెళ్ళుడు. నారదుని మాటలను ఆ యజ్ఞాంతమున వారందరూ తమకిష్టమైన ప్రదేశమునకు వెళ్ళిరి. ధర్మవర్ణుడను భూమిని విడిచి మరలా ఒక చోట నుండి కొంతకాలమైన తరువాత వానిలోకి భూలోకం ఎట్లున్నదో చూడవలనని అనిపించెను. తేజశాలియు వ్రతమహితుడగు అతడు దండకామండలములను జటావల్కములను ధరించి కలియుగ విచిత్రమును చూడదలిచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేద బ్రాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములను ఆచరించుచు దుష్టులై ఉండిరి. బ్రాహ్మణులు వేద ధర్మములను విడిచిరి. శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచుండిరి. బ్రాహ్మణులందరినూ శూద్రుల వలెనైరి. ధేనువులు మేకలైనవి, వేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి. భూత ప్రేత పిశాచాదులను పూజించుచుండిరి. అందరినూ సంభోగాభిలాష కలిగి అందులకై జీవితములను కూడా విడిచువారై ఉండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు, మోసగించు స్వభావము కలవారగను ఉండిరి. మనసునందొకటి మాట యందు మరొకటి పని యందు ఇంకొకటి అగు రీతిలో నుండిరి. విద్యాభ్యాసము పారమార్థికము కాక హేతుప్రధానముగా భావింపబడెను. అట్టి విద్య రాజపూజితమై ఉండెను. సంగీతము మున్నగు వానిని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములనెవరునూ గౌరవించుటలేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులై ఉండిరి. విష్ణుభక్తి జనులలో కంపించుటలేదు.
పుణ్యక్షేత్రముల వేద ధర్మ విహీనములై ఉండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాధారులు సన్యాసుల నైరి. మానవులు అల్పాయుష్కులై ఉండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా నుండిరి. అందరూ ధర్మమును చెప్పువారే, అందరూ దానమును స్వీకరించువారే, సూర్యగ్రహణాది సమయములను ఉత్సవముగా దలచువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరూ తమ పూజనముననే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరూ వేశ్యాసక్తులై ఉండిరి. సజ్జనులను అవమానించుచుండిరి, పాపాత్మను గౌరవించుచుండిరి. మంచివారిలోనున్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారం చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములను చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించిరి. జలగస్తనముపై వ్రాలి పాలను త్రాగదు, రక్తమునే త్రాగును. అట్లే దుష్టులు గుణములను కాక దోషములనే స్వీకరింతురు. ఓషధుల సారహీనములయ్యను. ఋతువులు వరసలు తప్పెను, అనగా ధర్మములను విడిచినవి. అంతటా కరువు నుండెను. కన్యలు గర్భవతులగుచుండిరి. స్త్రీలు తగిన వయసున ప్రసవించుటలేదు. నటులు నర్తకులు వీరియందు ప్రజలు ప్రేమనంది ఉండిరి. వేద వేదాంత శాస్త్రాదులయందు పండితులను సేవకులనుగా ధనవంతులు చూచుచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచుండిరి. అవమానించిన ధనమదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదముల యందు చెప్పిన క్రియలను శ్రాద్ధములను శ్రీహరి నామములను అందరూ విడిచిరి. శృంగారమున ఆసక్తి గలవారు అట్టి శృంగార కథలనే చదువుచుండిరి. విష్ణు సేవ, శాస్త్ర చర్చ, యాగదీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలియుగమున ఎచ్చటనూ లేవు. ఇది మిక్కిలి చిత్రముగా నుండెను. ధర్మవర్ణుడు భూలోకముననున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశమును గమనించి మరి ఒక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూచి పితృలోకమును చూడబోయెను. అచ్చట నున్నవారు కష్టతరములకు పనులను చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. క్రిందపడి ఏడ్చుచుండిరి. చీకటి గల నూనెలో పడి గట్టి పరకను పట్టుకుని నూతిలో పడకుండా వేలాడుచుండిరి. వారికి క్రింద భయంకరమగు చీకటి ఉండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలను పట్టుకుని వేలాడుచున్న గట్టి పరకను 3 వంతుల వరకు కొరికి వేసెను. గట్టి పరకను పట్టుకుని వేలాడు పితృదేవతల క్రిందనున్న భయంకరమగు అగాధమును చూచి పైన ఎలుక గడ్డిని కొరికి వేయటం చూచి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవర్ణుడును దీనులై ఉన్న వారిని చూచి జాలిపడి, మీరు ఈ నూతి యందు ఎట్లు పడిరి? ఎట్టి కర్మను చేర్చే మీకిట్టి పరిస్థితి కలిగెను? మీరే వంశం వారు? మీకు విముక్తి కలుగు మార్గమేమైనా ఉన్నదా? నాకు చెప్పుడు, చేతనకు సాయమును చేయుదును అని అడిగాను. అప్పుడు వారు పోయి, మేము శ్రీవత్స గోత్రీయులము, భూలోకమున మా వంశమున సంతానము లేదు, అందువల్ల పిండములు శ్రాద్ధములను లేక దీనులమై బాధపడుచున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేక ఉన్నది. మాకు పిండమునిచ్చేవారు లేరు, వంశము క్షీణించినది. ఇట్టి దురదృష్టవంతులమైన మాకు ఈ చీకటి కూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడను కీర్తిశాలి ఒకడే కలడు. అతడు విరక్తిచే వివాహమును చేసుకొనగా ఒంటరిగా తిరుగుచున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున అతడొక్కటే మిగులుట వలన ఇచ్చటను అది ఒక్కటే మిగిలినది. మేము దీనిని పట్టుకొని వేలాడుచున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడొక్కడే మిగిలెను. దానికి ప్రతీకగా పితృలోకముననున్న మాకును ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలినది. అతని వివాహం చేసుకొనకపోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు. ఈ ఎలుక ఆ గడ్డిని ప్రతిదినము తినుచున్నది. ఆ ధర్మవర్ణుడు మరణించినను తరువాత నీ ఎలుక మిగిలిన ఆ గడ్డి మొక్కను తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమునగు కోపమున పడుదము. ఆ కోపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయనా, ఈ భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా దైన్యమును వివరింపుము. మేము వాని దయకెదురుచూచున్నామని చెప్పి వివాహమాడుటకు అంగీకరింపజేయుము. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపమున పడి ఉన్నారు. బలవంతమైన ఎలుక మిగిలిన గడ్డి పరకలను కొరుకుచున్నది. ఆ ఎలుక ఏ కాలము ఇప్పటికి ఈ గడ్డిలో 3 వంతులు పోయినవి, ఒక వంతు మిగిలినది. ఆ మిగిలినది నీవే. నీ ఆయువు గతించుచున్నది. నీవు ఉపేక్షించినచో మా వల్లనే నీవును మరణించిన తరువాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుమని చెప్పుము. పుత్రులు ఎక్కువ మందిని పొందవలెను. వారిలో నొకడైనను గైకుపోయి పిండ ప్రధానము చేయుచు అశ్వమేధయాగము చేయవచ్చును. ఆయా మాసవ్రత విధానములకు మాకు దానము శ్రాద్ధము మున్నగును చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగును. అవకాశమున్నది. మా వంశము వారిలో ఎవడైనా పాప నాశినియగు విష్ణు కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమ గతులు కలుగవచ్చును. తండ్రి పాపి అయినను పుత్రుడు ఉత్తముడు భక్తుడైనచో వాని తండ్రియు తరించును. దయాధర్మ విహీనులకు పుత్రులు ఎక్కువ మంది ఉన్న ప్రయోజనమేమి? శ్రీహరిని అర్చింపని పుత్రులు ఎంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడగు వానికి ఉత్తమగతులు కలుగువు. కావున సద్గుణశాలియగు పుత్రుని పొందవలెను. మా ఈ బాధను ఈ మాటలను వానికి వరముగా చెప్పుము. గృహస్థ జీవితము స్వీకరింపుమని చెప్పుము. మంచి సంతానమును పొందుమనుము అని వారు పలికిరి. ధర్మవర్ణుడును పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందినవాడే ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడను నేనే. వివాహము చేసుకునరాదను పనికి మాలిన పట్టుదల కలిగి మిమ్మిట్టు బాధపడినట్లు చేసిన వాడను నేనే. పూర్వం సత్రయాగం జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యవయవము నాలుక అదుపులో నుండవు, విష్ణు భక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యవయమును అదుపులో నుండుటకే వివాహము మానితిని. కలియుగమున పాపభూయిష్ఠులకు జనుల సాంగత్యము ఇష్టము లేక ద్వీపాంతరమున వసించుచుంటిని. ఇప్పటికీ కలియుగము 3 పాదములను గడిచినవి, 4వ పాదమును కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధ నెరుగుదును. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టిన మీకు తీర్చవలసిన రుణములు తీర్చలేకపోతిని. విష్ణువును పితృదేవతలను ఋషులను పూజింపని వాని జన్మ వ్యర్థము. వాని ఉనికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలిబాధ కలగకుండా సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపించడని ప్రార్థించను. ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలను విని కొంత ఊరటను పొందిన ఆయన, నీ పితృదేవతల పరిస్థితిని చూచితివి కదా. సంతానము లేకపోవచ్చే గట్టి పరకను పట్టుకుని ఎట్లు వ్రేలాడుచున్నామో చూచితివి కదా. విష్ణు కథలయందు అనురక్తి స్మరణము సదాచార సంపన్నత కలవారిని కలిసి పీడింపుడు. శ్రీహరి స్వరూపము సాలగ్రామ శిలగాని భారతము గాని ఇంటి ఎందున్నచో కలి వారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘస్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తిప్రదమునకు శ్రీహరి కథను విన్నచో కలి వారిని పీడింపడు. వైశ్యదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇటివి లేని చోట నుండకుము నాయనా, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతము వైశాఖ మాసం గడుచున్నది. సూర్యుడు అందరికీ ఉపకారం చేయవాని వలె మేషరాశి ఎందున్నాడు. ఈ నెలలోని 30 తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథి యందు చేసిన పుణ్యము అత్యధిక ఫలమునిచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చినది, పితృదేవతలకు ప్రియమైనది, విముక్తిని ఇచ్చినది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధం చేయవలేను. జలపూర్ణమగు కలసమునిచ్చి పిండ ప్రదానం చేసినచో గయాక్షేత్రం చేసిన దానికి కోటి రెట్టు ఫలితమునిచ్చును. చైత్ర అమావాస్య నాడు శక్తి లేనిచో కూరతోనైనా శ్రాద్ధం చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలశమును దానమియ్యనే వాడు పితృహత్య చేసిన వాడు. ఆనాడు చల్లని పానీయం నిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షము కురియును. ఆనాడు కలశదానము అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్లి ఉదకుంభదానమును శ్రాద్ధమును పిండ ప్రదానము చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానమునంది పురుషార్థములనంది అందరిని సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారం చేయుము అని వారు చెప్పిరి. ధర్మవర్ణుడును త్వరలో భూలోకమును చేరను. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము, పితృదేవతలు చెప్పినట్టు జలకలశ దానము, శ్రాద్ధము మున్నగు వానిని చేసిన వివాహం చేసుకుని ఉత్తమ సంతానమునందెను. చైత్ర బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపజేసెను. తుదకు తపమాచరించుటకై గంధమాదన పర్వతమునకు పోయెను అని శృతదేవుడు శృతికీర్తికి వివరించెను. ఈ విషయము నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణం 27వ అధ్యాయం శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.